మహేష్ కోసం ఆ హీరోయిన్ ఒప్పించడానికి తెగ ట్రై చేస్తున్న జక్కన్న ఎవరో తెలిస్తే ఫ్యూజులు అవుట్. చూస్తుండగానే కొత్త సంవత్సరం రానే వచ్చేసింది. ఈ ఏడాది సినీ ఇండస్ట్రీకి చాలా కీలకం. ఎందుకంటే ఈ ఇయర్లో అగ్ర హీరోల సినిమాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 చిత్రాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అయితే గత ఏడాది రిలీజ్ అయిన సినిమాలు చూసుకున్నట్లయితే ఎక్కువగా విజయం సాధించిన సినిమాల కన్నా ఫ్లాప్లే ఎక్కువగా ఉన్నాయి. అయితే దీంతో ఫ్యాన్స్ ఈ ఏడాది రిలీజ్ అయ్యే మూవీస్పై భారీ అంచనాలు పెంచేసుకున్నారు. ఇక టాలీవుడ్ దర్శకధీరుడు Rajamouli super star Mahesh Babu కాంబోలో అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న సినిమా కోసం ప్రిన్స్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటూ సూపర్ స్టార్ అభిమానులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ కొత్త సంవత్సరంలో అయిన mahesh babu జక్కన్న చిత్రానికి సంబంధించిన క్రేజీ అప్డేట్లు బయటకు వస్తాయని ఆశిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఒక అదిరిపోయే శుభవార్త టాలీవుడ్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మార్చిలో ఈ మూవీ పూజా కార్యక్రమాలు ప్రారంభించాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా స్టోరీ ఆఫ్రికా బ్యాక్ డ్రాప్లో అడ్వెంచర్ థ్రిల్లర్గా సాగుతుందని సమాచారం. విజయేంద్ర ప్రసాద్ రాసిన ఈ స్టోరీలో కథానాయక పాత్ర కీలకంగా ఉండనుందట. అయితే పైగా ఇది పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతుండటంతో హీరోయిన్ కోసం దర్శకధీరుడు rajamouli తెగ సెర్చ్ చేస్తున్నారట. అయితే అది కాక ఇందుకోసం జక్కన్న ఇప్పటికే బాలీవుడ్ ముద్దుగుమ్మ ప్రియాంకను కలిసి రెండుసార్లు ఆమెతో చర్చలు జరిపినట్లు టాక్ వినిపిస్తుంది. ఈ వార్త ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ ప్రస్తుతం మాత్రం సోషల్ మీడియాలో మాత్రం జోరుగా చర్చించుకుంటున్నారు. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారు? అయితే మన టాలీవుడ్ నటుడు ప్రిన్స్ మహేష్ బాబుకి సరసన బాలీవుడ్ హీరోయిన్స్ బాగుంటారు అనుకుంటున్నారా, లేకపోతే మన టాలీవుడ్ నుంచి ఎవరైనా హీరోయిన్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.